INQUILABTV prime time news కి స్వాగతం. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వీణవంక మండలంలోని లక్ష్మక్కపల్లి, నర్సింగాపూర్ ప్రధాన రహదారిపై తుమ్మ చెట్లు విరిగి రోడ్డుపై పడిపోగా, అదే గ్రామానికి చెందిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ తన సొంత ఖర్చులతో జేసీబీ సహాయంతో చెట్లను తొలగించి శుభ్రం చేశాడు. రోడ్లపైన పలు చెట్లు విరిగిపోయి ప్రధాన రహదారిపైనే పడిపోవడంతో వాటిని తీసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. గ్రామంలో పరిపాలన కొనసాగిస్తున్న సరైన దృష్టి సారించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే మాదిరిగా ఈదురుగాలులకు విరిగిన చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఉండిపోయాయి. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసిన నాయకులు పట్టించుకోవడం లేదు. యువ నాయకుడు ముందుకు వచ్చి తన సొంత ఖర్చుతో శుభ్రం చేయించాడు. సొంత గ్రామంలో చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం చేస్తున్నాడు. ఇలాంటి నాయకుడు మన మండలానికి ఉన్నాడంటే ఒక గొప్ప వరమని చెప్పుకోవచ్చు అంటున్నారు మండలంలోని ప్రజలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.